Hi guys, welcome back to our channel. So ఈ నారాయణపురం దగ్గరకు వచ్చేసి మొత్తం నిన్న 2 రోజుల నుంచి వర్షాలు పడి మొత్తం రోడ్డే కొట్టుకొని పోయింది. అండ్ ఇక్కడ ఉన్న పొలాలు మొత్తం కొట్టుకొని పోయినాయి. అండ్ చెరువు కట్ట వచ్చేసి తెగిందనమాట. తెగడం వల్ల ఇక్కడ ఉన్న కరెంటు స్తంభాలు, పొలాలు మొత్తం కొట్టుకొని పోయినాయి. సో అవి మొత్తం మీకు చూపిస్తాం. సో ఈ వీడియోలో చూద్దాం. అండ్ నేను నిలబడ్డది ఇది కూడా ఒక పంట పొలమే, మొత్తం సాయిల్ ఎరోషన్ జరిగి మొత్తం కొట్టుకొని పోయిందనమాట. అండ్ వెనకాల మీరు చూడొచ్చు, ఇది కూడా రోడ్డే, ఇది కూడా కొట్టుకొని వెళ్ళిపోయింది. సో అది గాయస్, చాలా రైతులు మొత్తం తీవ్ర బాధని వ్యక్తం చేస్తున్నారు. సో చూడొచ్చు మీరు, మొత్తం వెనకాల మొత్తం పంట పొలాలు ఉన్నాయి, అవి మొత్తం కొట్టుకొని పోయినాయి. వెనకాల మనకి చెరువు కట్ట కూడా తెగి తెగి వచ్చేసింది అనమాట. సో మొత్తం ఈ వీడియోలో మీకు చూపిస్తాం అనమాట. సో గైస్ చూడొచ్చు, ఇక్కడ నుంచి ఒక రోడ్డు ఉండేదన్నమాట. ఆ రోడ్డు కూడా కొట్టుకొని పోయింది. అక్కడ నుంచి రోడ్డు ఉండేదన్నమాట, రోడ్డు కొట్టుకొని పోయింది. అండ్ ఇక్కడ మొత్తం పంట పొలాలు ఉండేవి, అవి కూడా కొట్టుకొని పోయినాయి. సో రైతులు చాలా బాధని వ్యక్తం చేస్తున్నారు. గాయస్ మీరు చూడొచ్చు, ఇక్కడ రోడ్డు ఎలాగా మొత్తం కొట్టుకొని పోయిందో. సో ఇది వచ్చేసి నారాయణపురం నుంచి కోదాడ వెళ్ళే రోడ్డు అనమాట. సో ఇది కూడా కొట్టుకొని పోయింది వర్షం వల్ల. అసలు మెయిన్గా ఈ వర్షం 2 రోజుల నుంచి చాలా తీవ్రంగా కురుస్తుంది అనమాట. దానివల్ల ఇక్కడ ఉన్న పంట పొలాలు కూడా కొట్టుకొని పోయినాయి. మీరు అటు చూడొచ్చు, ప్రజలు ఎంత తీవ్ర బాధని వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ పొలాలు ఉన్నాయి, మీరు వెనకాల చూసుకోవచ్చు, ఇవన్నీ పంట పొలాలు అనమాట. సో అవి కూడా కొట్టుకొని పోయినాయి గైస్. ఇక్కడ మిషన్ భగీరథ పైపు కూడా మొత్తం బయటకు వచ్చేసింది అనమాట. అండ్ ఇక్కడ చెట్టు చూడొచ్చు, రోడ్డు పక్కనే ఈ చెట్టు మొత్తం బయటకు వచ్చేసింది అనమాట, కింద పడిపోయింది. ఇది మొత్తం నాట్లు వేపించిన పొలాలే, అవి మొత్తం కొట్టుకొని పోయినాయి గైస్. అండ్ చెరువులో కట్ట తెగడం వల్ల చెరువులో ఉన్న నీళ్లు కూడా బయటకు వచ్చేసినాయి. చెరువులో నీళ్లు కూడా తక్కువ ఉన్నాయి. తర్వాత వీడియో వీడియో సో మన ఫ్యాన్స్ అడుగుతున్నారన్నమాట వీడియో. ఒకవైపు బాధగా ఉంది కానీ ఏం చేస్తాం, చాలా తీవ్రంగా పడ్డాయి అన్నమాట వర్షాలు. అండ్ ఇక్కడ ఉన్న చెరువు కట్ట కూడా తిరిగిపోయింది. సో నాట్లు వేయించిన రైతుల ముఖాలు చూస్తుంటే చాలా బాధ ఉంది గైస్. అండ్ ఇక్కడ కింద పొలాలు ఉన్నాయి కదా, పొలాలు మొత్తం కొట్టుకోపోయినాయి పాపం. ఒక నాటేపించి ఒక దాదాపు ఒక 20-30 రోజులు అవుతుందన్నమాట. సో అవి కూడా కొట్టుకొని పోయినాయి. అండ్ అండ్ చెరువు కట్ట కింద ఉన్న అది రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు కూడా కొట్టుకొని పోయింది. అండ్ కింద ఉన్న పొలాలు దాదాపు ఒక 100 ఎకరాల దాకా మొత్తం కొట్టుకొని పోయినాయి అనమాట. సో అండ్ నార్మల్ వాటర్ పోతే ఏమయ్యి ఉండేది కాదు, కాకపోతే వాటర్ ప్రెషర్ చాలా ఉండేసరికి సాయిల్ ఎరోజన్ బాగా జరిగిందనమాట. సాయిల్ ఎరోజన్ జరిగితే పొలాలు మొత్తం లేచిపోతాయి అనమాట. సో అది జరిగిందనమాట. అండ్ మీరు చూడొచ్చు, ఆ ఊరు నుంచి ఈ ఊరికి రాకపోకలు కూడా తగ్గిపోయినాయి అనమాట. అండ్ నాతో పాటు వచ్చిన మా ఫ్రెండ్స్ ముందుకు వెళ్తున్నారు, నేను వెనకాల వెళ్తున్నా. సో మీరు వెనకాల చూడొచ్చు గైస్, అవి ఆ పొలాలు మొత్తం కొట్టుకొని పోయినాయి అనమాట. చాలా రోజుల తర్వాత వర్షం పడ్డది, కానీ అసలు మామూలుగా పడలేదన్నమాట. 2 రోజులు, ఎప్పుడంటే మొన్న నైట్ స్టార్ట్ అయిన వర్షం ఈరోజు మార్నింగ్ దాకా చాలా తీవ్రంగా పడ్డాయి అన్నమాట వర్షాలు. మర్రి చెట్టు కూడా కూలిపోయింది గైస్. ఇక్కడ ఒక పెద్ద, చాలా పెద్ద మర్రి చెట్టు కూడా ఉండేది. అండ్ ఆ మర్రి చెట్టు కూడా కూలిపోయింది అనమాట. డేంజర్. యూట్యూబ్ వీడియో చేస్తున్నా. మర్రి చెట్టే కూలిపోయింది కదా. గాయ్స్, ఇక్కడైతే చూడొచ్చు, మీరు చూడొచ్చు, ఇది చాలా ఎత్తుగా ఉండేది అనమాట కట్ట, ఈ హైట్ ఉండేది, మొత్తం కొట్టుకొని వచ్చేసి. కువారమ్మా రే నేనెటరా.
గాయస్ చూడండి గాయస్, వాడు ఎట్లా వస్తుండో చూడండి గాయస్, ఎలా వస్తుండో. ఈ రోడ్ మాత్రం రోడ్ లేకుండా పోయింది, అసలు పరిస్థితి అయితే బాగాలేదు. ఏమి ఏమి ఇయ్యాలరా నాయన, కింద పడతాం మనం. ఎక్కు బాబు ఎక్కు. చెరువు లేదు ఏం లేదు, మొత్తం మునిగిపోయింది.
గాయ్స్ చూడొచ్చు, ఇక్కడ రోడ్డు, ఇక్కడ పెద్ద కట్టు ఉండేది అనమాట, అది కూడా పడిపోయింది. అండ్ పెద్ద మర్రి చెట్టు ఉండేది, మర్రి చెట్టు కూడా కింద పడిపోయింది అనమాట. సో
మంచి వైబ్స్ ఉండే.
గాయస్ మీరైతే చూడొచ్చు, మెయిన్ గా పెద్దగా తెగిన కట్టలు వచ్చేసి. అండ్ వెనకాల మీరు పెద్ద మర్రి చెట్టు కూడా తెగిపడింది. అండ్ ఒక బుద్ధుడి విగ్రహం కూడా ఉండేది, అది కూడా తెగిపోయింది అనమాట. సో చూడొచ్చు, పెద్ద చెరువు కట్ట కూడా తెగిపోయింది. కింద ఉన్న వందలాది ఎకరాలు కూడా తీవ్ర నష్టం, రైతులు తీవ్ర నష్టాన్ని చూస్తున్నారు. సో యా, ఒకసారి మీకు క్లోజప్ లో కూడా చూపిస్తా.
సో గైస్, చూశారు కదా, ఇది అనమాట వీడియో. వెనకాల మీరు ఒకసారి చూడొచ్చు, మొత్తం పొలాలు కొట్టుకొని పోయినాయి అండ్ చెరువు ఆనకట్ట కూడా తెగిపోయింది అనమాట. సో ఇది వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune, bye bye, signing off Mr.Saikumar.